ఈ మధ్య మెలియాయిడోసిస్ అనే వ్యాధి గురించి కొంతమంది వింటున్నారు. ఇది కొత్త వ్యాధి ఏం కాదు, చాలా కాలంగా వర్షాకాలంలో మట్టి నేలలో తిరిగే వాళ్ళకు వచ్చే వ్యాధి. ఇంతకు ముందు సరిగ్గా బ్లడ్ కల్చర్ ఫెసిలిటీస్ లేని చోట నిర్ధారణ అయ్యేది కాదు. ఈ మధ్య బ్లడ్ కల్చర్ అవైలబిలిటీ సరిగ్గా చేస్తున్నాం కాబట్టి జబ్బుని వెంటనే కనిపెట్టగలుగుతున్నాము. దీన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి, ఎందుకంటే ఇది దగ్గు, కీళ్ల నొప్పులు, జ్వరము, ఆయాసంతో వస్తుంది. చూడటానికి టీబీ లాగా, కీళ్లవాతం లాగా అనిపిస్తుంది, కానీ ఇది మెలియాయిడోసిస్ అనే ఒక వ్యాధి. దీన్ని సరైన సమయంలో బ్లడ్ కల్చర్ ద్వారా పట్టుకోగలుగుతాం. ఈ విషయాన్ని ఈ మధ్య మేము కొన్ని కేసులను గమనించి తెలియజేయటం జరిగింది. సో అది తెలుసుకోవడానికి ఏంటంటే డాక్టర్ని సంప్రదించి పద్ధతి ప్రకారం బ్లడ్ కల్చర్ చేసినట్టయితే అది నిర్ధారణ అవుతుంది.